హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మీ ఉషా అండి. Welcome back to our channel అండి. మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మీ పిల్లలు కూడా మా పిల్లల్లాగే లంచ్ బాక్స్ ఏది ప్రిపేర్ చేసినా అది ఖాళీ అవ్వకుండా ఎంతో కొంత మిగిల్చుకొని వస్తున్నారా? అలాంటప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. ఫుల్గా వెళ్ళిన లంచ్ బాక్స్ మనకి పిల్లలు ఎంటీగా చేసేసుకొని వస్తారండి. అది నేను గ్యారంటీ ఇచ్చేస్తున్నాను పక్కాగా. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్గా ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 to 3 table spoon oil వేసేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసేసుకొని దీన్ని బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత ఒక టమాటా తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని ఈ ఆయిల్లో వేసేసి సాఫ్ట్ అయ్యేలాగా టమాటాని కూడా మగ్గించుకోవాలండి. ఇవి రెండు మగ్గిపోయాక మనకి మన పిల్లల కారానికి తగ్గట్టు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అది కూడా పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే అండి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోలేదండి. ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే బయట ఉన్నా సరే 3 మంత్స్ మనకి ఫ్రెష్గా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఆల్రెడీ నేను వీడియో చేశానండి, మన ఛానల్లో ఉంది, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చేస్తాను. అలాగే మన పిల్లలకు తగినట్లు కారం, ఉప్పు, కొంచెం పసుపు వేసేసి దాన్ని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యే లోపల ఈడ మా పిల్లల ఇద్దరి కోసం దీన్ని ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇలా 2 బాయిల్ చేసుకున్న ఎగ్స్ తీసేసుకొని ఇలా గ్రేటర్ తోటి ఇలా మొత్తం గ్రేట్ చేసుకోవాలండి. పీసెస్గా చేస్తే మా పిల్లలు అస్సలు ఇష్టపడట్లేదు. సో ఇలా మనము మొత్తం మ్యాష్ అయ్యేలాగా మ్యాష్ చేసేసుకొని దీన్ని ఈ రైస్లో వేసేసుకోవాలి. ఇలా మొత్తం 2 బాయిల్డ్ ఎగ్స్ని ఇలా గ్రేట్ చేసుకున్నాక ఈ పెన్నంలో ఆ లోపల ఉప్పు కారం మగ్గిపోయాయి. ముందుగా ఉడికించి రెడీ చేసుకొని చల్లగా చేసుకున్న రైస్ని అలాగే ఇప్పుడు కీమాలాగా చేసుకున్న బాయిల్డ్ ఎగ్ మిశ్రమాన్ని కూడా వేసేసి తగినంత ఉప్పు వేసేసుకొని అలాగే మస్ట్ అండ్ షుడ్గా కొత్తిమీర అలాగే పుదీనా అండి ఫ్రైడ్ రైస్లో అయితే. సో ఇలా పుదీనా అండ్ కొత్తిమీరని కూడా వేసేసుకొని మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ రైస్కి పట్టేలాగా బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకున్న రైస్ని మనము ఉప్పు చెక్ చేసుకొని దీన్ని మరొక 5 to 10 minutes మనము సిమ్లోనే ఉంచేసి బాగా టాస్ చేసుకోవాలి. ఇలా పొగలు వచ్చేలాగా చేసేసుకోవాలండి. మనకి ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు లేకపోతే ఎలాగా లంచ్ ప్రిపేర్ చేసినా మన పిల్లలు దాన్ని తినకుండా తెస్తున్నప్పుడు ఇలాగా ఎగ్ తోటి ఒక్కసారి ఈ వెరైటీ చేసి పిల్లలకి పెట్టండి. కంపల్సరీ వాళ్ళు మొత్తం తినేసి mummy my box is complete అంటూ వచ్చేస్తారండి. ఇలా పొగలు వచ్చేలాగా మనము ఫ్రై చేసేసుకొని దీన్ని లంచ్ బాక్స్ అన్నాం కదండి, లంచ్ బాక్స్ కోసం అయితే చల్లారించేసి ఇలా బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. లేదు మనం ఆఫ్టర్నూన్ లంచ్కి లేదంటే ఈవినింగ్ స్నాక్స్కైనా చేసుకోవచ్చు. అప్పుడు ఇలా వేడివేడిగా సర్వ్ చేసేసుకొని పిల్లలకి ఇష్టం ఉంటే రైతా తోటి లేదంటే కర్డ్ తోటి సర్వ్ చేసేయచ్చండి. వీకెండ్ స్పెషల్గా, సండే స్పెషల్గా అయినా చేసేసుకోవచ్చు. ఎగ్తో వెరైటీస్ ఇష్టపడే వాళ్ళు ఇది కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. నేనైతే మా పిల్లల లంచ్ బాక్స్లోకి పెట్టేశాను. చల్లగా అయిపోయింది. చల్లగా అయిపోయాక కొంచెం సన్నగా తరిగిన ఆనియన్ పీసెస్ వేసేసి వాళ్ళు ఎంతో ఇష్టంగా తినేలాగా ఇంకా ఇలా ఆనియన్ టమాటో తోటి రైతా చేసి ఇచ్చానండి. మా బాబుకు చాలా ఇష్టం ఈ ఆనియన్ రైతా. సో ఇలా ప్రిపేర్ చేశానండి వాళ్ళ లంచ్ బాక్స్ అయితే ఈరోజు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఈ వేలో. కంపల్సరీ లంచ్ బాక్స్ ఎంటీ అయి వచ్చేస్తుంది. Thank you for watching. Bye bye.